నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
bellampalli పట్టణంలో తమకు విద్యాబుద్ధులు చెప్పిన ఉపాధ్యాయుడి జ్ఞాపకార్థం స్థానిక రాజా విద్యానికేతన్ హై స్కూల్ రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరంలో పదవ తరగతి విద్యాభ్యాసం చేసిన విద్యార్థులు అన్నదానం చేయడం జరిగింది. సొల్లేటి రాజారెడ్డి జ్ఞాపకార్థంగా పూర్వ విద్యార్థుల సహకారంతో అన్నదానం చేయడం జరిగింది. పట్టణంలో కాంటా చౌరస్తా, పల్లెటూరి బస్టాండ్ నందు యాచకులకు, నిరుపేదలకు, కూలీలకు, బాటసారులకు సుమారు ఐదు వందల మందికి మహా అన్నదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ రాజిరెడ్డి తమకు విద్య నేర్పి ఉన్నత స్థాయికి ఎదిగేలా చేశాడని ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
ఈరోజు bellampalli పట్టణంలోని స్థానిక కాంటా చౌరస్తా ఏరియాలో రాజా విద్యానికేతన్ హై స్కూల్స్ అధినేత శ్రీ స్వర్గీయ శ్రీ సొల్లేటి రాజారెడ్డి గారి జ్ఞాపకార్థం ఈరోజు దాదాపు మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాజారెడ్డి గారంటే bellampalli పట్టణానికి సుపరిచితమైన పేరు. ఎంతోమంది విద్యార్థులను డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, విద్యావేత్తలుగా తదితర రంగాలలో పునాది వేసినటువంటి వ్యక్తి. వారి అకాల మరణానికి చింతిస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ ఈరోజు వారి జ్ఞాపకార్థం రెండు వేల నాలుగు ఐదు బ్యాచ్ పదో తరగతి విద్యార్థులందరం కలిసి ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.